Hi friends, welcome to our YouTube channel. Friends, ఈరోజు మొన్న మొయ్యేరు దగ్గర మిషన్ పనిచేస్తుందని చెప్పాను కదా, సేమ్ అదే చెరువులో కింద జాడు ఉంది. ఆ గట్లు గట్ట పడగొట్టేశారు. పడగొట్టేసి చుట్టూ చుట్టూ ఉన్న గట్లు మొత్తం చెరువు, అది ఆల్రెడీ చేను, ఇది చేనుని చెరువు గట్లు వేద్దామని చెప్పి 200 మిషన్లతో చేశారు, గట్లు వేశారు. పక్కన రైతులు ఏదో ఇబ్బంది పెడితే ఆపేశారు. దాన్ని ఏంటంటే మళ్ళీ రైతు చేయించుకుంటున్నారన్నమాట. అయితే ఏమైందంటే వీళ్ళు 200 మిషన్తో కులాలు పెట్టేశారు. కులం పెట్టేయడం వల్ల మిషన్ వెళ్ళటానికి లేదు, అందులో వాటర్ ఫుల్గా ఉంది. అయినా ఏంటంటే కొంచెం ఆ చెరువు మధ్యలో ఉన్న గడ్డి ఉంది కదా, జాడు, ఆ జాడు మొత్తం క్లీన్ చేసేయమన్నారు, చెరువు మొత్తం లెవెల్ చేసేయమన్నారు. అయితే మిషన్ ఏంటంటే దిగిపోతుందన్నమాట. అయినా సరే ఆపరేటర్ రిస్క్ చేసి, ఇలాంటి రిస్క్లు చేయకండి, రిస్క్ చేసి మరి పని చేస్తున్నారు. అందులో వీళ్ళకి రేకులు కూడా లేవు కూడాను. అదే చూడండి ఫ్రెండ్స్, మీ అందరి కోసం వీడియో తీసి ఇందులో అప్లోడ్ చేశాను మన ఛానల్లో. ఇంకా మరిన్ని వీడియోలు కావాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా పెడతాను, చూడండి ఫ్రెండ్స్. మొత్తం వీడియో ఫుల్గా చూడండి. చూడండి ఎంతలో దిగుతుందో. కింద కొంచెం గట్టిగానే ఉంది కానీ మట్టి అయితే శాస పట్టేస్తుంది, ట్రాకుల నిండా పట్టేసి ట్రాకులు నడవట్లేదు. ఆ గడ్డి జోడేసుకుని ఆ కనిపించి గాడే మాత్రమే అది కొలుం పెట్టారన్నమాట. తర్వాత పైనంతా గట్టిగానే ఉంది, బకెట్ పెట్టిన కాంచి పైన గట్టిగానే ఉంది. ఈ వర్క్ చేయడానికి రిస్క్ పని అన్నమాట ఇది. చాలా రిస్క్ చేసి చేస్తున్నారు పని. ఆపరేటర్ అయితే చాలా సీనియరే. వర్క్ అయితే చాలా బాగా చేస్తున్నారు. చెరువు గట్లు అయితే పడగొట్టేశారు ఫ్రెండ్స్ ఇది చుట్టూరు. ఆ రైతుకి పని నచ్చి ఏంటంటే సరే అయితే అని చెప్పి కూడా కొంచెం వీలైనంత వరకు ట్రై చేయండి, గడ్డి మొత్తం అంతా పీకండి అని చెప్పి అన్నారంట. చేను చేయమన్నారు నీట్గాను, ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా చేను కింద చేయమన్నారన్నమాట. దాని గురించి చేస్తున్నారు. ఇవాళ ఇలా వెళ్తూ ఆగాను, ఆ పని ఎక్కడి వరకు చేశారు ఏంటని. ఈ మిషన్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళదే, దానికోసం మనం మామూలు చూద్దామని వచ్చాను. ఈలోపు ఇలా రిస్క్ చేస్తుంటే వీడియో తీసాను అనమాట. వీడియో తీసి మీ అందరికీ చూపించాలని చెప్పి మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా పెడతాను ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలు పెడతాను. ఈడేంట్రా ఈ వీడియోలు తీస్తే ఏమవుతుంది అనుకోకండి, మామూలు నార్మల్గా వీడియోలు తీసి పెడుతున్నాను, అందరూ చూస్తారని. ఇలాంటి రిస్క్ వర్క్లు అయితే చేయకండి. చేసే పనమైతే రేకులు అన్నీ సేఫ్ సైడ్ అన్నీ ఉంటే చేయండి. మన దగ్గర ఏమీ లేకుండా అయితే చెయ్యొద్దు. ఏదో అవర్స్ కోసం పని వస్తుంది కదా అని చెప్పి మాత్రం చేయకండి, ఆశపడి మాత్రం చేయకండి.
చాలా రిస్క్లో పడ్డామంటే చేసిన 4 రోజుల పని కూడా డబ్బులు సరిపోమని ఎదురు పెట్టుబడి పెట్టాలి.
ఎదర దిగుతుందా?
చూడండి ఫ్రెండ్స్, అదంతా వాటర్లో మునిగిపోయింది. ఆ కింద పైకి మెరక్కు వచ్చింది అన్నమాట. ఇప్పుడు ట్రాక్లు కనిపిస్తున్నాయి కొద్దిగాను. ఆ వెనకాల అయితే ట్రాక్లు కనిపించలేదు ఇప్పుడు దాకాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే అయిపోవచ్చింది. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి ఇప్పుడే కొత్త కదా, ఇంకా పెడతాను ముందు ముందు ఇంకా మంచి మంచి మనకి ఉపయోగపడే మిషన్కి సంబంధించిన రిపేర్ సెక్షన్ ఆ వీడియోలు ఈ వీడియోలు అన్నీ పెడతాను. స్పేర్ పార్ట్స్ గురించి కూడా పెడతాను. ఎక్కడ ఏమున్నా కూడా ఎవరికి ఏం కావాల్సి వచ్చినా నా ఛానల్లో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఉంది Anand Machines Vlogs అని, ఫేస్బుక్ కూడా ఉంది, అందులో మెసేజ్ చేయండి. మీకు ఎటువంటి స్పేర్ పార్ట్స్ కావాల్సి వచ్చినా, మిషన్స్ కావాల్సి వచ్చినా నాకు కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీకు ఎటువంటి అవసరం వచ్చినా కూడా కాల్ చేయండి. Okay, thank you for watching friends. Thank you so much. Like and share and subscribe to my YouTube channel friends. Please support me friends. Thank you so much friends.